మన తెలుగు ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the actress అయిన శ్రీరెడ్డి గారి కోసం మనందరికీ ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఈమె సినీ ఇండస్ట్రీలో పెద్ద హీరోయిన్ అవ్వాలి అనుకుంది. కానీ యూట్యూబ్ వీడియోస్ ద్వారా పాపులారిటీని సొంతం చేసుకుంది. దీనికి కారణం సినిమా సెలబ్రిటీస్ మరియు రాజకీయ ప్రముఖులు అని చెప్పాలి. ఎప్పటికప్పుడు వారిపైన సోషల్ మీడియాలో ఏదో ఒక షాకింగ్ పోస్టులను పెడుతూ కాంట్రవర్సీస్లో ఉండటమే. అందుకే చాలామంది సోషల్ మీడియాలో ఈమెను ఫాలో అవుతూ ఉంటారు. దానితో పాటు అప్పుడప్పుడు తన అందాల విందుగా ఎన్నో బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది. ఈమె ఒకప్పుడు యాంకర్గా కెరియర్ను స్టార్ట్ చేసి ప్రస్తుతం కేర్ ఆఫ్ కాంట్రవర్సీగా ఎలా మారింది? చిన్న పెద్ద లేకుండా ప్రతి ఒక్కరిపై పోస్టులు చేస్తూ సోషల్ మీడియాని షేక్ చేయడానికి గల అసలు కారణాలేంటి? ఈమె కుటుంబం ఈమెను ఎందుకు వెలివేసింది? కట్టుకున్న భర్త, కన్న కూతురు కూడా శ్రీరెడ్డిని వదిలి ఎందుకు దూరంగా ఉంటున్నారు? చిరంజీవి మాజీ అల్లుడు శిరీష్ భరద్వాజ్తో శ్రీరెడ్డికి ఉన్న అసలు సంబంధం ఏంటి అనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీరెడ్డి పూర్తి పేరు విమలా మల్లిడి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ పన్నెండు తూర్పుగోదావరి జిల్లాలో కొంగుదార అనే ఊరిలో జన్మించింది. తండ్రి వెంకటరెడ్డి, తల్లి పుష్పవతి. తండ్రి ఉద్యోగరీత్యా శ్రీరెడ్డి చిన్నప్పుడే విజయవాడలో కంకిపాడులో సెటిల్ అయ్యారు. చదువులో అంతంత మాత్రమే ఉన్న శ్రీరెడ్డి తన పదవ తరగతి చదువుతున్నప్పుడే బ్యూటీ పార్లర్ కోర్సు నేర్చుకొని ఇంటర్ పూర్తవ్వగానే చదువులకు గుడ్ బై చెప్పేసింది. తల్లిదండ్రులపైన ఆర్థికంగా డిపెండ్ అవ్వకూడదు అనుకొని బ్యూటీ పార్లర్ బిజినెస్ని కూడా ఓపెన్ చేసింది. తన బిహేవియర్లో రోజురోజుకి మార్పు గమనించిన తల్లిదండ్రులు ఈమెకు త్వరగా పెళ్లి చేయాల్సిందే అని శ్రీరెడ్డికి ఇష్టం లేకపోయినా బలవంతంగా పెళ్లికి ఒప్పించి వివాహం చేయడం జరిగింది. పెళ్ళైన ఒక రెండేళ్ల పాటు భర్తతో జీవితాన్ని బాగానే గడిపింది. పాప పుట్టిన తరువాత భర్తతో గొడవలు పడి విడిపోయింది. అయితే ప్రస్తుతం శ్రీరెడ్డి కూతురు మెడిసిన్ చదువుతూ ఉంది. కానీ ఈమెకు కూతురికి అసలు సంబంధం లేదు అన్నట్టే ఉంటారు. ఈమె కన్న కూతురే శ్రీరెడ్డిని వెలివేసి తల్లిగా యాక్సెప్ట్ చేయకుండా తండ్రి దగ్గరే ఉంటుంది. భర్త నుండి విడిపోయాక రెండు వేల ఎనిమిదిలో కొంతమంది ఫ్రెండ్స్ సహాయంతో హైదరాబాద్ వెళ్ళింది. ఏదో ఒక జాబ్ చేసి తన సొంత కాళ్లపైన తాను నిలబడగలను, నిరూపించుకుంటాను అనుకుని హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగాల వేట మొదలుపెట్టింది. రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల తొమ్మిది వరకు చిన్న చితక పనులు చేసి బ్రతికింది. ఇక రెండు వేల తొమ్మిదిలో అప్పుడే సీఎం జగన్మోహన్ రెడ్డి ఓపెన్ చేసిన సాక్షి న్యూస్ ఛానల్కి యాంకర్స్ కోసం వెతుకుతూ ఉంటే ఆ ఆడిషన్స్కి శ్రీరె శ్రీరెడ్డి వెళ్ళి యాంకర్గా సెలెక్ట్ అయింది. యాంకర్గా పనిచేస్తూ విమల అనే పేరుని కాస్త శ్రీలేఖగా మార్చుకుంది. పొట్టి పొట్టి బట్టలతో ఒంటి మీద టాటూస్ వేసుకొని బాగా క్రేజ్ తెచ్చుకుంది. యాంకర్గా సెటిల్ అయ్యాను అని తల్లిదండ్రులకి చెప్పి వాళ్ళకి కూడా సంపాదించిన డబ్బుని పంపిస్తూ శ్రీరెడ్డి అప్పటి వరకు ఆమె జీవితాన్ని సాఫీగానే గడిపింది.
కానీ యాంకరింగ్లో ఉన్న మరో కొంతమంది నువ్వు చాలా పొడవుగా అందంగా ఉన్నావు, ఎందుకు హీరోయిన్గా ట్రై చేయట్లేదు, ఈ యాంకరింగ్లో ఉంటూ నీ లైఫ్ని పాడు చేసుకోకు అంటూ కవ్వించడంతో వారు చెప్పిన మాటలు నిజమే అనుకొని యాంకరింగ్ జాబ్కి కూడా గుడ్ బై చెప్పేసి సినిమాల వేటలో పడింది శ్రీరెడ్డి. అయితే మన తెలుగు ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలకి పెద్దగా అవకాశాలు రావని, వచ్చినా చిన్న చితకగా ఉంటాయని చిన్న పిల్లల్ని అడిగినా సరే చెప్తారు. కానీ స్వతహాగా చిన్నప్పటి నుండి తాను అనుకున్నది జరగాలి అనే మనస్తత్వం ఉన్న శ్రీరెడ్డి తాను ఎలా అయినా ఇండస్ట్రీలో హీరోయిన్ అవ్వాలి అని ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ను ఎలా చెప్తే అలా చేసేవారు. అలా రెండు వేల పదిలో గీతామాధురి భర్త నందుతో హీరోయిన్గా నటించే అవకాశం వచ్చింది. ఆ సినిమా పేరు నేను నాన్న అబద్ధం. ఈ సినిమా టైంలో మళ్ళీ శ్రీలేఖ అనే పేరుని కాస్త శ్రీరెడ్డిగా మార్చుకున్నారు. నటించిన నేను నాన్న అబద్ధం సినిమా రెండు వేల పదకొండులో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ దగ్గర అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ తరువాత మరిన్ని సినిమాల్లో అవకాశాలు వస్తాయి అనుకున్న శ్రీరెడ్డి ఆశ మాత్రం నిరాశగానే మిగిలింది. మళ్ళీ సినిమాలో వేట మొదలుపెట్టింది. ప్రతి డైరెక్టర్ చెప్పిన పనులు పిచ్చిగా చేసేది. అలా చేస్తూ ఉంటేనే మళ్ళీ అరవింద్ టు, జిందగీ అనే సినిమాల్లో ఆఫర్స్ వచ్చాయి. ఆ సినిమాల్లో నటించినా సరే పెద్దగా ప్రయోజనం లేకపోయిందని చెప్పాలి. ఆ సినిమాలు కూడా ఎలా రిలీజ్ అయ్యాయో, ఎలా ఫ్లాప్ అవుతూ ఎలా పోయాయి అన్నది జనాలకి కూడా తెలియదు. ఆ తరువాత శ్రీరెడ్డికి సినిమాల్లో అసలు ఛాన్స్లే రాలేదు. ఇక కట్టుకున్న భర్త, కూతురు కూడా వెలివేసి హైదరాబాద్లో యాంకరింగ్ చేస్తూ శ్రీరెడ్డి ఒంటరి ప్రయాణం చేసింది. శ్రీరెడ్డితో తల్లిదండ్రులు కూడా అప్పటి వరకు మాట్లాడినా సరే యాంకరింగ్ జాబ్ను వదిలేసి శ్రీరెడ్డి సినిమాల్లో నటిస్తుందని తెలుసుకున్న ఆ తల్లిదండ్రులు కూడా శ్రీరెడ్డిని పూర్తిగా వెలివేసి తనతో మాట్లాడటం మానేశారు. తరువాత మూడేళ్ల పాటు సినిమాల్లో ప్రయత్నించిన శ్రీరెడ్డికి ఎటువంటి అవకాశాలు రాలేదు. కుటుంబమంతా ఈమెను వెలివేయడంతో డిప్రెషన్కి గురయ్యి ఒకరోజు అవకాశాలు ఇస్తామని నన్ను వాడుకున్నారు అంటూ సెలబ్రిటీస్ చేసిన చాటింగ్ వీడియోస్ని కాస్త సోషల్ మీడియాలో పెడుతూ అందరికీ షాక్నిచ్చింది. అలా చేయటంతో రాత్రికి రాత్రే సోషల్ మీడియాలో ఈమె పేరు మారుమోగిపోయింది. శాటిలైట్ ఛానల్స్ వాళ్ళు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఇక వదులుతారా, ఈమెతో ఇంటర్వ్యూస్ తీసుకోవటం మొదలుపెట్టారు. మళ్ళీ ఈమె సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అప్పటి నుంచి సినీ సెలబ్రిటీస్ పైన కానీ, అలానే రాజకీయవేత్తల పైన కానీ ఎలాంటి న్యూస్ వచ్చినా సరే అక్కడ శ్రీరెడ్డి పేరు వినిపించాల్సిందే. అప్పటి నుంచి శ్రీరెడ్డి కాస్త కేర్ ఆఫ్ కాంట్రవర్సీగా మారిపోయిందని చెప్పాలి. ఇదిలా ఉంటే అమెరికాలో జరిగిన పోలీస్ రైడ్లో దొరికిపోయిన హీరోయిన్స్ ఎవరెవరు ఉన్నారు అనే నిజాల్ని కూడా చాలా ధైర్యంగానే బయటపెట్టింది. యాంకర్స్ పేర్లను, అలానే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ పేర్లను కూడా బయటికి చెప్పింది. హీరోయిన్స్ పేర్లుగా కాజల్, త్రిష, హెబ్బా పటేల్, రెజీనా, పూనం కౌర్, అలానే ప్రణీత వీళ్ళంతా ఉన్నారని, యాంకర్స్లో శ్యామల, అలానే శ్రీముఖి, గీతామాధురి, తేజస్విని మడివాడ, భాను ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు అంటూ చాలామంది పేర్ల నుంచి బయట పెట్టడంతో మళ్ళీ ఈమె హాట్ టాపిక్గా మారింది. అలా ఒకటా రెండా సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఎప్పటికప్పుడు శ్రీలే శ్రీరెడ్డి దుమారం రేపుతూనే ఉంటుంది. దీనితో పాటు చాలామంది తనని బెదిరించి ఇలాంటివన్నీ చేరిన బెదిరిస్తున్నారంటూ కూడా సోషల్ మీడియాలో తెలియజేసింది. అయితే ఇలాంటివన్నీ నేను చిన్నప్పుడే చూశాను, నన్ను బెదిరించినా ఎవరు నన్నేం చేయలేరు అంటూ తిరిగి రివర్స్లో గట్టి వార్నింగ్సే ఇస్తూ ఉంటుంది శ్రీరెడ్డి. కొన్ని అసోసియేషన్స్ వాళ్ళు శ్రీరెడ్డిని బ్యాన్ చేసినా శ్రీరెడ్డి ఎక్కడా తగ్గలేదని చెప్పాలి. ఎప్పటికీ తన ట్విట్టర్, ఫేస్బుక్లో ఇటు రాజకీయ నాయకులపై అటు సెలబ్రిటీస్పై ఏదో ఒక పోస్టులు చేస్తూ వాళ్ళకి సుస్సు పడేలా చేస్తూ ఉంటుంది శ్రీరెడ్డి. సోషల్ మీడియాలో ఏదైనా కాంట్రవర్సీ అవుతే ఖచ్చితంగా అక్కడ శ్రీరెడ్డి పోస్టులు కనిపించాల్సిందే. అయితే తాజాగా చిరంజీవి మాజీ అల్లుడు అలానే శ్రీజ కొణిదెల భర్త అయిన శిరీష్ భరద్వాజ్ కన్నుమూసిన సంగతి తెలిసిందే. అయితే ఆయన ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతూ తుదిశ్వాస విడిచారు. అయితే అప్పటి నుండి శ్రీరెడ్డి అలానే శిరీష్ భరద్వాజ్ కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ బయటికి వచ్చాయి. ఇక శ్రీరెడ్డి శిరీష్ భరద్వాజ్కు ఏమవుతుంది అనే వార్తలు బయటికి రాగానే ఇక చాలామంది ఈమెను ఇంటర్వ్యూ తీసుకోవటం మొదలుపెట్టారు. అప్పుడు ఇక శ్రీరెడ్డి మాట్లాడుతూ శిరీష్ భరద్వాజ్ నాకు ఒక మంచి స్నేహితుడు. ఇక చాలామంది నేను మగాళ్ళతో మాట్లాడితే వాళ్ళందరికీ నాతో ఎఫ్ఐఆర్ ఉంది అని వార్తలు రాసేస్తూ ఉంటారు. ప్రతి వార్తల్లో నిజముండదు, అలానే ప్రతి ఒక్కరితో ఎఫ్ఐఆర్ కూడా ఉండదు అంటూ చాలా ధైర్యంగా ఆ ఇంటర్వ్యూలో చెప్పింది. శిరీష్ భరద్వాజ్ నాకు మంచి ఫ్రెండ్ అంతే అంటూ చెప్పడంతో పాటు చాలామంది ఆయనలో రొమాంటిక్ యాంగిల్ ఉందని అనుకుంటున్నారేమో, నా స్నేహితుడిగా నేను నిర్మోహమాటం లేకుండా చెప్తున్నాను, వాడిలో అసలు రొమాంటిక్ యాంగిలే లేదు, చాలా అమాయకుడు, ఎవరు ఏది చెప్పినా పిచ్చిగా నమ్మేస్తూ ఉంటాడు, వాడొక క్యూట్ పర్సన్ అంతే, డబ్బు పదవి కోసం తనతో మాట్లాడుతూ ఉన్నారు అంతేకాని తనను బ్యాక్గ్రౌండ్లో ఎంత హింసించారు అన్నది తనతో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అంటూ ఎంతో చక్కగా చెప్పింది శ్రీరెడ్డి అలానే భరద్వాజ్ శిరీష్ భరద్వాజ్ కోసం. ఇక వారిద్దరి మధ్య ఏది లేదు అంటూ క్లారిటీ ఇచ్చిన తర్వాత శిరీష్ భరద్వాజ్ అలానే శ్రీరెడ్డి పైన వచ్చిన కాంట్రవర్సీస్ అన్నీ స్టాప్ అయ్యాయని చెప్పాలి. అయితే శ్రీరెడ్డి మాత్రం చాలా వరకు కాంట్రవర్సీస్లో వస్తూ ధైర్యంగా మాట్లాడుతుందంటూ చాలామంది ఆమె పైన ఇక మంచి కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు. ఇక బ్రతికినన్ని రోజులు నిజాయితీగా బ్రతికితే మనం పోయినప్పుడు ఆ నిజాయితీ మనకి గౌరవాన్ని ఇస్తుంది అనే వా మాట మాత్రం ఖచ్చితంగా వాస్తవం అని చెప్పాలి. ఇది ఫ్రెండ్స్ శ్రీరెడ్డి కోసం కొన్ని విషయాలు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే శ్రీరెడ్డి కోసం మీ అభిప్రాయం ఏంటి అన్నది మీ విలువైన కామెంట్స్ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయడం, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో సెలబ్రిటీస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end and we'll meet with the next video.